బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము సాక్షి బేహన్ ద్వారా వివేక చూడామణి శంకరాచార్యుడు ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానమును, ఆత్మ వివేకము దీని గురించి పూర్తిగా విశ్లేషణ ఇచ్చారు అంటూ కొన్ని పాయింట్స్ మనం తెలుసుకున్నాము. మానవ జన్మ మరియు వివేకము అనేది ఎక్కడ నుండి ప్రారంభమవుతుంది అనేటువంటి విషయంలో ఇది మనము ఇప్పుడు రెండో భాగం తెలుసుకున్నాం. నిన్న కొంత దీని సమాచారము తెలుసుకున్నాము. మొదటిది వివేకం అంటే ఏమిటి? ఆత్మ మరియు అనాత్మ మధ్య యొక్క తేడాను అవగాహన చేసుకోవటం. నిత్యం అంటే శాశ్వతము, అనిత్యం అంటే అశాశ్వతము, క్షణికమైనటువంటి మాత్రమైనది. ఈ విషయాల్లో తేడాలను తెలుసుకోవటం ద్వారా కూడా నిత్య అనిత్యాలు అనేది మనకు వెంటనే అర్థమవుతూ ఉంటుంది. అంటే అనిత్యం అంటే మారుతూ ఉంటుంది, అనిత్యం అంటే నిత్యం ఉండేది, నిత్యం అంటే నిత్యం ఉంటుంది అనుకుంటూ ఉంటారు. ఇది ఇక్కడ వివేకాన్ని ఉపయోగించి మనం తెలుసుకోవాలి. రెండోది వైరాగ్యం. కేవలం ఈరోజు ఉన్న సుఖాల్లో బంధం లేకుండా ఇవి తాత్కాలికము అని తెలుసుకొని దానితో అనాసక్తంగా ఉండటం, అంటే ఆసక్తిని త్యజించటం అన్నమాట. ఇకపోతే మూడోది సాధన. సాధన అంటే మనసు, ఇంద్రియాలు మరియు 6 సాధనాలు దీనిలో ఉంటూ ఉంటాయి. ఇంద్రియాల 6 సాధనాలు ఉన్నాయి. ఒకటేంటది? శమ అంటే శాంతి, దమ్ అంటే నియంత్రణ, ఉపరతి విరుద్ధాలు ఆపటం అంటే నెగిటివ్ని ఆపటం. ఒకటి తిష్ణ అంటే ధైర్యము, ఇంకోటి శ్రద్ధ, నమ్మకం, సమాధి ఆత్మకి తగిన స్థితి అన్నమాట. అంతిమ స్థితి సమాధి స్థితి. దీని మీద మరింత విశేష చర్చ కోసం మనం ప్రత్యేకంగా కొంత మేటల్లోకి వెళదాము అంటున్నారు సాక్షి మీన్. నాలుగోది ముముక్షత అంటే మోక్షం కోసం మరి తీవ్రమైన కోరిక కలిగి ఉండటం. ఆత్మజ్ఞానానికి పయనం మొదలైనదిగా అంటే ప్రయాణం సాగటం, సాధనకు ముందు అడుగు వేయటం. దీనిలో 4 మెట్లు ఉన్నాయి. అవేంటి అంటే ఒకటి వివేకము, 2 వైరాగ్యము, 3 షట్పత్తి ముముఖ్యత. అంటే ఇలాగా ఈ విషయాల లోతుల్లోకి వెడితే గురు శిష్యులు మొదట తెలుసుకోవాల్సింది, గురువు ద్వారా శిష్యులు తెలుసుకోవాల్సింది. అనగా శిష్యుడు తన జీవిత కష్టాల వల్ల తృప్తి పొందినట్లు మరి భార్గవుని ముందుకు అప్పగింత చేస్తాడు. అంటే నాకు మోక్ష మార్గాలు చెప్పండి గురుదేవా అని శిష్యుడు అడిగినప్పుడు గురువు ఇచ్చేటువంటి బోధన స్వభావాన్ని బట్టి వారికి చెప్పటము, వారు అర్థం చేసుకోవటము జరుగుతుంది. గురువు చెప్పే ప్రధాన విషయం ఏమిటంటే మానవుడు ముముక్తుడు, కేవలం అజ్ఞానం అతన్ని బంధించి ఉంచుతుంది. ఈ బంధం బాహ్యం కాదు, అది మనలో ఉన్న సంశయమే. నిజంగా మనం దేహం, మనసు, బుద్ధి, అహంకారం కాకుండా శుద్ధమైన ఆత్మగా ఉన్నామని తెలియచేస్తారు. ఈ వివేకం మానవ జన్మ గురించి అసలు దృక్పథాన్ని అందిస్తూ ఉంటుంది. ఇకపోతే మోక్షాన్ని కోరుకోవటం కూడా అవసరమే. ఎందుకంటే మోక్ష స్థితి అజ్ఞాన రహిత నిర్గుణ స్థితిలోనే సంభవిస్తుంది. సాకార రూపంలో మనం మోక్షం కోరాల్సి ఉంటుంది. నేను సత్ప్రవర్తన కలిగి ఉండాలి. అంటే గ్రంథం ప్రకారం ఇప్పటికే సదా ముక్తుడను అని భావించకూడదు. గురువు సూచించాలి, నువ్వు బంధన విముక్తుడివి, మోక్షాన్ని పొందావు, మరి వీటన్నిటి మీద మోహం అనేది లేదు, మోక్షం మరి అజ్ఞాన రాహిత్యంగా ఉన్నది, మోక్షాన్ని పొందగలము అని గురువు సూచించాలి. అంతేగాని మనం సెల్ఫ్ సర్టిఫికెట్ ఇచ్చుకోకూడదు, సెల్ఫ్ డబ్బా కొట్టుకోకూడదు అని అర్థము. ధ్యానం అంటే ఏంటి? సాధనలో మనం మన శరీరం కాదు, మనసు కాదు, ఆలోచనలు కాదు, మనం సాక్షులం మాత్రమే అనుకుంటూ శ్వాస మీద మరి అయితే ఆలోచనల మీద కంట్రోల్. పరం శాంతి మంత్రాన్ని మనం ఉచ్చరిస్తూ మన మనసును శాంతింప చేసుకోవాలి. ఈ ప్రక్రియలో మన లోపల అనేక ఆలోచనలు, సంకల్పాలు తీరుతూ ఉంటాయి. తద్వారా మన ఆత్మస్వరూపాన్ని చూడగలుగుతాము. సంక్షిప్తంగా మనిషి జన్మనే అత్యున్నత అవకాశం. ఎందుకంటే కేవలం ఇదే జీవికి వివేకము, అట్రాక్షన్ కూడా జరుగుతూ ఉంటుంది. ఆత్మ అభివృద్ధి సాధ్యము అవుతుంది. అజ్ఞానం, అవిద్యనే మరి అన్ని దుఃఖాలకు మూల కారణం అని తెలుసుకున్నప్పుడు ఆత్మ సాధనకి నాలుగు ముఖ్య సాధనాలు కూడా ఉన్నాయి అని తెలుసుకోవాలి. అవేమిటి? వివేకము, వైరాగ్యము, శం, దమ్ మరియు ముముక్షత్వం. అంటే మనసును నియంత్రించుకోవటము. అప్పుడే ఇలా సాధన చేసి అభ్యసించినప్పుడు మాత్రమే ఆత్మజ్ఞానం సాధ్యమవుతుంది. మన జీవితంలో నిజమైన మార్గదర్శకులు గురువులు ఉంటారు. లేకపోతే మన ప్రయాణము చాలా కష్టమవుతుంది. సరైన గురువు సహాయంతో ఆత్మ జ్ఞాన ద్వారం తెరుస్తుంది.
జీవితంలో సత్యం తెలుసుకోవటానికి మేధస్సు, ప్రయత్నం మరియు శ్రద్ధ అంతా కావాలి. ఈ ఆలోచనలు మన స్వస్వరూపం, నేను ఎవరు అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకునే దిశగా మనసుని ప్రేరేపిస్తున్నాయి. మనసుని త్రిగురించి శాంతి చెందాలి. నేను ఆత్మనే అనే ధ్యానానికి మనము పూర్తిగా నిమగ్నం కావాలి. ఇప్పుడు చూడండి, మీరు కూడా అనేక రకాల ఆలోచిస్తూ ధ్యానంలో ఉన్నప్పుడు ఈ ధ్యానంలో మీకు చెప్పబడింది, మీరు స్వయంగా గుర్తింపు తెచ్చుకునేది పరం పవిత్రమైన, పరం ప్రకాశమైన, పరం శాంతి కలిగిన ఆత్మను. నేను ఓం అనే మంత్రం చెప్పారే అనుకోండి. ఈ సందర్భంలో కూడా నేను మీకు చెప్పాను, ఓంకారం నుండే సృష్టి ప్రారంభమైంది. ఆత్మ ఓం, మీ చుట్టూ దివ్య ప్రకాశము ఉన్నది అని వరుసగా అది మరి ఆరాగా వ్యాపిస్తుంది. ఏదైతే ఆరా మీ చుట్టూ ఉన్నదో దాన్ని ఎలక్ట్రోమాగ్నెటిక్ పవర్ అని అంటూ ఉంటారు. మీరు ఏదైతే పరం శాంతి మంత్రాన్ని ఉచ్చారణ చేస్తున్నప్పుడు బేహద్ కే బేహద్ పరం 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 ధామానికి వెళ్ళి అక్కడ బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాపరం శాంతి హై అని సంకల్పం వదిలినప్పుడు అది దివ్య ప్రకాశముగా వరుసగా మీ చుట్టూ ఉంటూ అక్కడి నుంచి మీరు ఎక్కడ స్థూలంగా ఉన్నారో శరీరంతో ఏ బ్రహ్మాండంలో ఎక్కడ అక్కడ వరకు చేరుకోగలుగుతారు. ఆ దివ్య ప్రకాశాన్ని, పరం శాంతిని మీలోనే అనుభవిస్తున్నట్లు భావించండి. మీ ఆత్మ నుండి వెలువడే లైట్లు అనేక సూర్యుల కాంతిగా ప్రకాశిస్తూ శాంతిని పంచుతున్నాయి. ఇంకా ఆధ్యాత్మిక ఆలోచనలు, విశ్వ ధ్యానం చెయ్యండి. మీరే ఆ ఆత్మ అంటే పరంపిత పరమాత్మ యొక్క దివ్య రూపాన్ని మరి మనకు దాదాజీ ఏదైతే చెప్పారో మహా ఆధ్యాత్మిక వ్యక్తుల దివ్య అనుభూతులను స్మరించండి. మీలో పైనుండి వస్తున్నటువంటి పరం ప్రకాశము మీ లోపల పూర్తిగా ఛార్జ్ చేసుకోండి. నేను అనాదిగా ఉన్న అవినాశి ఆత్మను, పరం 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 ఆత్మను, పరం శాంతి నా లోపల నిండి ఉంది అని భావించండి. ఏ విధంగా ఈ శరీరము స్థూలమైనది, స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, ఇవన్నీ కూడా మీ లోపల లోపలే ఉన్నవి. మీరు ఏదైతే ఆలోచన చేస్తూ ఉంటారో, కర్మ చేస్తూ ఉంటారో అవన్నీ కూడా రికార్డింగ్లు అవుతూ ఉంటాయి. ఈ దివ్య ప్రకాశం గురించి ఆలోచించి ఈ యొక్క మంత్రం స్వరూపాన్ని ధ్యానం చేస్తూ ఉంటే పరం శాంతి మనసులో ఎక్కువగా ఉంటుంది. చివరగా మీరు మీ మానసిక శక్తిని, దృఢ సంకల్పాన్ని ఈ ధ్యానంలో ఫోకస్ చేయండి. నేను శరీరాన్ని కాదు, మనసుని కాదు, నేను ఆత్మని, నేను పరం ప్రకాశమును అని తేలిగ్గా భావించండి. ఈ సహజ మనశ్శాంతి పైన, పరం శాంతి పైన మనసుని పెట్టండి. మీరు ఆత్మ జ్ఞాన యాత్రను కొనసాగించండి. ఇలాగే ఆత్మస్వరూపంలో ఉంటూ పూర్తిగా స్మృతిలో, స్థితిలో మీరు ఉంటూ మీ వైబ్రేషన్ను మీ ఇంట్లోనూ, మీ సొసైటీలోను, మీ యొక్క రాష్ట్రంలోనూ, దేశంలోనూ, ప్రపంచం మొత్తం, బ్రహ్మాండం మొత్తంలో కూడా వ్యాపింపచేసినట్లయితే ఈ పరం శాంతి, పరమతత్వం, పరం లైట్గా మారిపోతూ ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి. నమస్తే.